హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఏంటి మగబగబా మొక్కలన్నీ కట్ చేస్తున్నాను, ప్రూనింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్గా కరెక్ట్ అండి. చక్కగా ప్రూనింగ్ చేయక్కర్లేదు, మన గార్డెన్ డైలీ వస్తుంటారు కదా, వాళ్ళకి ఇస్తూనే ఉంటాం, చక్కగా ప్రూనింగ్ కూడా అయిపోతూ ఉంటుంది. అయితే ఈరోజు మాత్రం కంపల్సరీగా ఎక్స్ట్రా ఉన్న ప్రతి మొక్కని ఈరోజు ప్రూనింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ మల్బరీ అయితే చాలా ఎక్కువగా పెరిగి క్రాప్ ఆగిపోయింది కదా, ఒకసారి మనం హార్వెస్ట్లు చేసేసుకున్న తర్వాత క్రాప్ ఆగిపోద్దండి. మళ్ళీ ఎప్పుడు కాస్తుంది అనుకుంటున్నారు మల్బరీ? మళ్ళీ చక్కగా మనం ప్రూనింగ్ చేస్తేనే. కానీ ఇన్నాళ్ళు నేను ఎందుకు చేయలేదు అనుకుంటున్నారు? మాకు garden meeet ఉందండి, మొక్కల పండగ, మొక్కల మీటింగ్. <laughs> garden meeet ఉండడం వల్ల నేనైతే కట్ చేయలేదు. మీటింగ్ వెళ్ళి మనం పట్టుకెళ్దాం మన ఫ్రెండ్స్ అందరికీ అనేసి. అయితే ఇప్పుడు దీన్ని మాత్రం చక్కగా ప్రూనింగ్ చేస్తున్నాను. garden meeet అది కాబట్టి మరి మన గార్డెన్లో ఉన్న మొక్కలు, కొమ్మలు, విత్తనాలు అన్నీ కూడా, నార్లు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసుకుని మన మిత్రులకు ఇవ్వడానికి, మన దగ్గర ఏమైనా లేనివి ఏమైనా ఉంటే మన ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకొని వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకోవడానికి, మంచి మంచి విషయాలను మీరు షేరింగ్ చేసుకోవడానికి మంచి వేదిక ఏదైనా ఉందా మొక్కల వాళ్ళకి అందరికీ అంటే అదేనండి garden meeet. ఇలా తడితో తడిగుడ్డలో చుట్టు పెడితే మాత్రం నారు ఏమీ కాదండి, మంచిగా అలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా నేనైతే మాత్రం మొక్కలు, కొమ్మలు, రెమ్మలు అన్నీ కూడా ఎవరెవరికి ఏమేం కావాలి, నాకు ఎవరెవరు ఏం ఆర్డర్ పెట్టారో అవన్నీ కూడా మంచిగా నేను ప్యాకింగ్ అయితే చేసేసుకొని రెడీ రెడీగా సంచులు కూడా ప్యాక్ చేసేసానండి. ఇవన్నీ కూడా మంచిగా తీసుకుని బయలుదేరిపోతాను. ఇన్ని బ్యాగులతో ఏంటనుకుంటున్నారా, అందరూ ఆర్డర్ పెట్టినవన్నీ ఉంటాయి కదండి, వాళ్ళందరికీ కూడా పట్టుకెళ్తూ ఉంటాను నేను. మన గార్డెన్లో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీటింగ్ టైం అయిపోతుంది, ఒకసారి రెడీ అయిపోదాం. మా మీటింగ్ విశేషాలు మాత్రం తప్పకుండా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. చాలా సరదాగా అందరం కలుస్తాము. ఎంత ఆనందం అంటే ఇక్కడ పిల్లలందరూ చూస్తే వీళ్ళందరూ గార్డెనర్సేనండి. వీళ్ళందరూ చక్కగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళే. శిరీష వైట్ డ్రెస్, ఎల్లో ఏమో దేవి, చక్కగా రెడ్ కలర్ ఫ్లవర్స్ ఏమో దివ్య, వారి పిల్లలు అందరూ కూడా సండే పెట్టుకుంటామండి మీటింగ్. అందుకు చక్కగా అందరూ ఫ్యామిలీతో చక్కగా వస్తారు. సండే ఎందుకంటే ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వాళ్ళకి అందరికీ ఎవరికి ఇబ్బంది ఉండకూడదన్న కారణంగా ఆదివారం పూట పెట్టుకుంటాం మేము చక్కగాను. ప్రతి రెండు నెలలకు ఒకసారి జరుగుతుంది మా ఆత్మీయ సమ్మేళనం. ఎందుకంటే మా గ్రూప్ పేరు ఏమనుకుంటున్నారు, హరిత విజయనగరం. హరితం అంటే పచ్చ ధనము, ధనమే కదా. అయితే ఇంకా మీటింగ్ రెడీ అయిపోతున్నాం. ఇంక చూసారా, ఇంకొకరు వచ్చేస్తున్నారు. వచ్చిన కాడి నుంచి ఒకటేనండి మా సందడంతా కూడా. ఎవరు ఏం తెచ్చారు, ఏం కావాలి, ఏంటి అవి పంచడమే ఎక్కువ, పంచడానికైతే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. మంగమని గారు చూసారా, ఇవన్నీ మీకేనండి తీసుకోండి అంటున్నారు. ఇక్కడైతే వీళ్ళైతే మంచి మంచిగా రంగోలీ ముగ్గు రెడీ చేసేసారు. ఏంటి ఆ రంగోలీ అంటే హరిత విజయనగరం మన ఇంటి పంటలు అనేది చక్కగా చేస్తున్నారు. ఎంత సంతోషంగా చేస్తారంటే ఇది అందరి అందరం కూడా ఇది మన పని, మన గ్రూపు, మన పని అన్నట్టుగానే ఉంటాను తప్ప నేనేం చేయను, నేనెందుకు చేయాలని అనరు. మీటింగ్ ముందు రోజు రెండు రోజుల ముందు నుంచి నాకు ఫోన్లో చేస్తే అది చేద్దాం, ఇది చేద్దాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం, చక్కగా ఫోన్ చేసుకొని మంచిగా మనం అరేంజ్ చేసుకొని ఈ విధంగా మేము డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటామండి. ఇప్పుడు నా దగ్గర నార్లన్నీ తీసుకొచ్చాను కదా, ఈ విధంగా పనిచేసుకుంటున్నాము. ఇంతకీ మీకు ఎక్కడో మీటింగ్ చెప్పలేదు, మన విజయనగరంలోనే చక్కగా జమునారాయణపురంలోని ఒక మంచి ఫామ్ ఉందండి. అనురాధ గారు, ఆవిడ ఎన్ని ఎకరాల్లోనో తెలియదు కానీ అన్ని మొక్కలు కూడా మెడిసినల్ ప్లాంట్స్, పళ్ళు, కూరగాయలు అన్నీ పెంచుతూనే ఉంటారు. వారి ఫామ్లో ఇన్వైట్ చేశారండి ఈ చక్కగా ఈ నెల మాకు అందరూ రండి మా ఫామ్లోనే చక్కగా మా మొక్కలన్నీ చూడండి, గార్డెన్ మీట్ నేను అరేంజ్ చేస్తాను, అన్ని ఏర్పాట్లు చేస్తాను, ప్రతి ఒక్కరూ తప్పకుండా రండి అనేసి అయితే మమ్మల్ని ఇన్వైట్ చేశారండి. చేయడంతో మేమందరం కూడా మా సంతోషానికి ఇంకా అవధులు లేవు. చక్కగాను మేము ఒక సినిమాకు షికారుకి వెళ్ళేటప్పుడు ఇంత ఆనందం పడంగానే గార్డెన్ మీట్ అంటే మాత్రం చాలా చాలా ఆనందపడం. ఎందుకంటే అందరం కలుస్తామండి చక్కగాను. <laughs> అందరం అంటే ఒక గ్రూప్లో ఒక నూట యాభై మంది దాకా, నూట యాభై నూట ఎనభై వరకు ఉన్నాము. అందరం కూడా కలుస్తాము ప్రతిరోజు. గ్రూప్లోని మా డిస్కషన్స్ అవుతూనే ఉంటాయి మొక్కల గురించి, సాయిల్ గురించి, అన్నిటి గురించి. అయినా కూడా లైవ్లో చూసుకోవడం అంటే అదొక ఆనందం కదండి. అందులో సమస్యల పరిష్కారం చేసుకోగలం కానీ ఇవన్నీ ఇచ్చిపుచ్చుకోలేం కదా. అందుకు చూసారు కదా, ప్రతి ఒక్కరు కూడా తీసుకొస్తున్నారు కొమ్మలు, విత్తనాలు, మొక్కలును. తీసుకోవడం కన్నా పంచడంలోనే ఆనందం ఉంటుంది కదండి. దానికి మాత్రం మా హరిత విజయనగరం నినాదం కూడా అదే, పెంచడం పంచడం, మళ్ళీ తెచ్చుకోవడం, పెంచడం, మళ్ళీ పంచడం. ఇంకా సభ్యులందరూ అయితే రెడీ రెడీగా ఉన్నారు. ఇంకా మీటింగ్ అయితే మాత్రం స్టార్ట్ చేసేద్దాం. ముందు ప్రార్థనా గీతంతో స్టార్ట్ చేశారు మేడం గారు మీటింగ్ని. ఎవరనుకో అనురాధ గారు అనుకదిగా ఈవిడేనండి. చక్కగా అనురాధ గారు మంచిగా మనకి దైవ ప్రార్థనతో మంచిగా స్టార్ట్ చేశారు మీటింగ్ని. ఒక్కసారి వినేద్దామా?
పరవశముందగా పార్వతీసులు పరవశముందగా నర్తించి మెప్పించు నీ నాట్యరవళి. పార్వతీసులు పరవశముందగా నర్తించి మెప్పించు నీ నాట్యరవళి. నృత్య గణపతి గణపజయ, నృత్య గణపతి గణుతింపజయ, నిత్య పూజలు పొందువో దేవదేవా, నిత్య పూజలు పొందువో దేవదేవా, ఏ రీతి నీ కీర్తి వినిపింతురా ఏడు లోకాల నేలేటి స్వామి, ఏ రీతి నీ కీర్తి వినిపింతు.
ఇక్కడ సౌండ్ సిస్టమ్ బాగాలేకపోవడం వల్ల పూర్తిగా వినిపించలేకపోతున్నాం, అందుకు మీరు క్షమించాలి. చాలా అక్క చాలా బాగా పాడతారండి, అసలు అమృతం పోసినట్టు ఉంటుంది చెవుల్లో. చూస్తారు, ఇవన్నీ కూడా మన కోసం అరేంజ్ చేశారు. ఇవన్నీను మీరు రిటర్న్ గిఫ్ట్స్ చక్క కుండల్లో విత్తనాలు వేసి ఇచ్చారు. అలాగే అరటి గెల కాయలకి, అలాగే అరటిపళ్ళు స్నాక్స్కి, ఇంకా స్వీట్స్, హాట్స్ అన్నీ కూడా చాలా చాలా తీసుకొచ్చారు. ఇంకా సీడ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మాకు అందరికి ఇష్టమైన సీడ్స్, రేర్ కలెక్షన్స్ వారు పండించిన తోటలోనివే వారు స్వయంగా తయారు చేసి మాకు మంచిగా అరేంజ్ చేశారండి. ఇంతకన్నా గార్డెనర్స్కి ఇంకేం కావాలండి. ఇంకా చక్కగా మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది మంచి మంచిగాను. కాకపోతే ప్రతిసారి ఏం చేస్తామని ఆ నెలలో జాయిన్ అయిన కొత్త వాళ్ళని ఈ విధంగా పరిచయం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి నెల అందరం పరిచయం చేసుకోక్కర్లేదండి, అందరూ తెలిసిన వాళ్ళమే, సీనియర్లు అయిపోయాం కదా. కొత్తగా వస్తున్న వాళ్ళకి ఆహ్వానం చెప్తూ వారి నుంచి వారి వివరాలు అడిగి తెలుసుకుంటూ వారిని పరిచయం చేసుకుంటాము. ఈ విధంగా నలుగురు అయితే మాత్రం కొత్తగా జాయిన్ అయ్యారండి నెలలోని. అలా ప్రతి నెల జాయిన్ అవుతూ ఉంటారు. ఫస్ట్ టైం వాళ్ళ పరిచయ కార్యక్రమం అయితే జరుగుతుంది దైవ ప్రార్థన తర్వాత.
అలాగే ఇంకా మంచి మంచి విషయాలు అయితే మాత్రం చాలా చర్చకు వస్తూ ఉంటాయి. ఇందులోని ఒక్కొక్కరం కూడా మా అనుభవాల్ని వాటిని కూడా చాలా చక్కగా మాట్లాడుతూ మీటింగ్ని ముందుకు జరిపించడానికి అయితే చూస్తాం. ఇంకా మీటింగ్ అవుతున్నా కూడా మధ్యలో చూసారా మాకు ఈ రంగోలీ మాత్రం చాలా చక్కగా వేసారండి పిల్లలు మాత్రం. వాళ్ళకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా కూడా తక్కువే. చూసారు ఒక్కొక్కరు వాళ్ళ మాటలు ఎంత చక్కగా ఎంత ఆనందంగా.
నేను నా పేరు దినేష్ కుమార్. నా నేను అసలు యాక్చువల్గా ప్రాజెక్ట్ మేనేజర్ జెన్ప్యాక్లో. నేను హైదరాబాద్లో టిపికల్గా మీరందరూ ఎలా ఊహిస్తారో హైదరాబాద్లో పార్టీలకు వెళ్ళడం, సినిమాలకు వెళ్ళడం, ఇదే నా లైఫ్ స్టైల్. ఇప్పుడు ఒక లాక్డౌన్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి యాక్చువల్గా నేను చూస్తున్నాను దగ్గరుండి, అప్పటి నుంచి నేను ఒక్కొక్క స్టెప్ వెనక్కి వేస్తూ వస్తూ వస్తున్నాను. వెనక్కి వేస్తూ రావడం అంటే నా ప్రొఫెషన్లో అక్కడున్న ట్రైబల్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఆ ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు నాకు అన్నీ కొత్తగానే కనిపిస్తున్నాయి. బ్యాక్ యార్డ్ గార్డెన్ అంటారు, అంటే పెరటి తోట.
దినీల్ గారు మాటలు విన్నారు కదా, వారి లైఫ్ స్టైల్ ఎలా ఉండేదో ఇప్పుడు ఈ మనకి ప్రకృతికి కనెక్ట్ అవ్వడం వల్ల అతను మళ్ళీ ఆ లైఫ్ స్టైల్ నుంచి వెనక్కి వచ్చి ప్రకృతికి కనెక్ట్ అయ్యి చాలా చక్కగా మంచి జీవనం అయితే సాగిస్తున్నాము. ఈ తోటలు ఇదంతా కూడా వారు చక్కగా చూసుకుంటారండి. ఎకరాల్లో ఉందని చెప్పాను కదా, ఇదంతా కూడా మంచిగా చూసుకుంటారు. మాకు ఈ మీటింగ్ అరేంజ్ చేసింది కూడా దినీల్ గారేనండి. ఇక్కడ డాక్టర్ గారు కూడా వచ్చారు మనకు ముఖ్య అతిథిగా, ఒకసారి విందాం.
చూస్తున్నాం. అందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్లాంట్స్ అనేవి లేకపోతే మనం లేవు. మనకు భూగోళ అంటే మన భూమికి మన భూమికి ఊపిరితిత్తులు లాంటివి ఈ వృక్షాలు అన్నమాట. అటువంటి పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. మన భావితరాలకి మంచి నేచరు, ఈ భూమిని ఎక్కువ కాలం మనం మన్నేటట్టుగా ఉంచాలి అంటే మనం వృక్షాలని కానీ ప్లాంట్స్ పెంచాలి, పెంచక తప్పదు. దీనికి హరిత విజయనగరం చాలా ముందుకెళ్తుంది. నేనంటే అప్పుడప్పుడు యూట్యూబ్లో అంటే అనురాధ గారి వల్ల యూట్యూబ్లో ఇవి చూస్తాను, ఇవన్నీ చూస్తాను. రకరకాల రంగురంగుల మొక్కలు ఇవన్నీ ఉంటాయి. నేచర్ చాలా ఇచ్చింది, దాన్ని చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. దీన్ని ఇంకో నలుగురికి చూపించి వాళ్ళు కూడా ఎంజాయ్ చేసి వాళ్ళల్లో కూడా ఈ మొక్కలై పెంచాలి, ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్ అవి పెంచాలన్న ఒక ఆతృత, లేకపోతే ఒక అలవాటు, ఒక హాబీ మీరు పెంపొందిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
doctor గారు మాకు ప్రముఖ ఆర్థోపెడిక్ కేవి మురళీమోహన్ గారండి. మాకు విజయనగరంలో చాలా పెద్ద డాక్టరు. మాకు మా మీటింగ్కి వచ్చి చాలా హెల్త్ విషయాలు కూడా చాలా చెప్పారండి. చాలా ఆనందం వేసింది మాకైతే. చిరు సన్మానంతో వారిని సత్కరించుకోవడం జరిగింది. ఇలాంటి మీటింగ్లకి ఇలాంటి డాక్టర్స్ అసలు టైమే ఉండదండి, ఓపీలు పోతాయని రారు. కానీ వీరు మాత్రం చాలా పెద్ద మనసుతో మనందరినీ ఎంకరేజ్ చేయడానికి, వారు మంచి విషయాలు తెలియచేయడానికి అయితే ముందుకొచ్చారు. ఈ వీడియో ద్వారా వారికైతే నేను ప్రత్యేకంగా గ్రూప్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకేంటంటే ఇలాంటి కార్యక్రమాలు ఓన్లీ మనమే కాకుండా ఇంకా ఇలా పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా ఇలాగా సైంటిస్టులు అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, వాళ్ళ నుంచి కూడా తెలుసుకోవాలనేది మా కోరిక. అందుకు గ్రూప్కి కొంచెం విషయాలు తెలుసుకోవడం కోసం అనురాధ గారు ముఖ్య అతిథిగా డాక్టర్ గారిని తీసుకొచ్చారు. వారి చేతిలో మంచి మెడిసినల్ ప్లాంట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసామండి. అక్క తయారు చేశారు లక్ష్మణ ఫలం మొక్కలు, యాంటీ క్యాన్సర్వి కదా, చాలా చక్కగాను. అవి అందరికీ కూడా ల్యాండ్ గార్డెన్ ఉన్న వారికి మాత్రమే అది అందాలి, వారందరూ పెంచాలి, వాటి కాయలు ఫలాలు తినాలి, లేదంటే అటు గాలి అది కూడా చాలా మంచిది అనేసి అయితే మాత్రం రెడీ చేసి స్నాక్స్తోని మీటింగ్ అరేంజ్మెంట్ చేయడమే కాకుండా విత్తనాలే కాకుండా ఇలా మొక్కలు కూడా ఇచ్చారు. ఎంత చక్కగా అరేంజ్ చేసిన అనురాధ గారికి మాత్రం ఎన్ని ధన్యవాదాలు చెప్పినా మన గ్రూప్ తరపు నుంచి చాలా తక్కువేనండి. ఇన్ని రకాలుగా ఆలోచించి ఇన్ని రకాల అరేంజ్మెంట్స్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు కదా. వారం రోజులు పది రోజులు కష్టపడితే కానీ అవ్వదు మీటింగ్కి. అలాంటిది మొక్కలంటే ఇంక నెల రోజుల నుంచి అయ్యి ఉండొచ్చు. ఇవన్నీ ప్రిపేర్ చేయడము, సీడ్స్ పెట్టడము, విత్తనాలు పెట్టడము, ఇవన్నీ రెడీ చేయడము, ఇవన్నీ కూడా ప్యాకింగ్లు అంత కష్టం ఉంటుంది కదా. అయినా కూడా చక్కగా చేశారు. చాలా చాలా ఆనందంగా ఉంది. మేము ఒక్కరం కూడా అందరం ఇలా ఇష్టపడే మీటింగ్స్ అరేంజ్ చేసుకుంటామండి. నెలకొకరం చొప్పున ఇలా అరేంజ్ చేసుకుంటూ ఉంటాము. అందులో ఆనందాన్ని పొందుతూ ఇది ఈ మొక్కలు పెంచుకోవడం వల్ల ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఈ విధంగా జరిగిందండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మొక్కలు ఒక్కొక్కరు ఏంటంటే అనురాధ గారికి వారి గార్డెన్లో తయారు చేసిన మొక్కలను అయితే చాలా తీసుకొచ్చి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు గిఫ్ట్గా ఇచ్చారు. ఎందుకు అంటే మాకు మొక్కలు గిఫ్ట్గా ఇచ్చుకోవడం అంటే అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. అక్క కూడా మాకు అనురాధ గారు కూడా మంచిగా రిటర్న్ గిఫ్ట్స్ మంచిగా ఇచ్చారు కదా, మాకు విత్తనాలు మంచి రిటర్న్ గిఫ్ట్ అన్ని ఇచ్చారు కాబట్టి వీళ్ళు కూడా ఒక అలా ఆనందంతో వారింట్లో తయారు చేసుకున్న మొక్కల్ని వారికి హోస్ట్ హోస్ట్ అంటాం కదా, అనురాధ గారు ఈ నెల హోస్ట్గా మమ్మల్ని పిలిచి అరేంజ్ చేసినందుకు చిన్న చిరు కానుకగా మొక్కలను అయితే అందించారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. అలాగే ఇంక అందరికీ అరటికాయలు అరటిపళ్ళు అన్నాను కదండి, వారి తోటలో ఆర్గానిక్గా పండించిన అరటిపళ్ళు అందరికీ అందించడం జరిగింది. ఇంకా ఆనందానికి అవధులు అదొక ట్యాబ్లెట్ లాంటిదేనండి మనకి. అదే అరటిపండు అంటే మామూలుగా ఏదో పండు కాదండి, ఒక ట్యాబ్లెట్. ఆర్గానిక్ ఫుడ్ అంటే సేంద్రియ పద్ధతిలో పండించిన ఒక ఫుడ్. అలాగే కూరకి ఇంటికి అరటికాయలు, తినడానికి అరటి పళ్ళు అవి కూడా ఇచ్చారనమాట. ఎంతకన్నా ఇంకేం కావాలండి, చెప్తున్నాను కదా. అందుకే మీకు వీడియో మధ్యలోనే ఇలాంటి మీట్స్ అరేంజ్ చేసిన అనురాధ గారి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పడం జరుగుతుంది. ఇలాగ అందరం కూడా ఆ రోజు కలిసామండి. అసలు వాతావరణం కూడా చాలా చక్కగా కూల్గా ఉంది. అందరూ సంచులతో రెడీ, అందరు సంచుల్లో మొక్కలు చూసారా అంటే వాళ్ళ గార్డెన్స్లో తీసుకొచ్చి ఇలా పంచడానికి ఇష్టపడతారండి అని చెప్తున్నాను కదా. అలాగే వారు వారి పిల్లలు కూడా తీసుకొచ్చి సర్వీసులు ఇవన్నీ కూడా అలవాటు చేయడం అంటే వాళ్ళకి ఈ కల్చర్ అలవాటు అవ్వాలి, భావితరాలకు తెలియాలనేది మా అందరి ఉద్దేశం. అందుకు ఈ విధంగా మేము అందరం పిల్లలు కూడా తీసుకొని వస్తారండి. వాళ్ళకు కూడా అన్ని సర్వీస్ నేర్పిస్తారు, మొక్కలు పెంచడం నేర్పిస్తారు. వాళ్ళ చదువు ఒకటే కాదు, ఇవి కూడా ముఖ్యం అన్నట్టుగా మీకు ఇక్కడ నలుగురు ఐదు పిల్లలు కూడా కనిపిస్తారు. పిల్లలు తీసుకొచ్చి ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే మేము చక్కగా ఆనందంగా చేసుకోవడం జరిగింది. ఇలాగే గార్డెన్ గ్రూప్స్ ఉండడం వల్ల కూడా మనకు చాలా చాలా లాభాలండి. ఫ్రెండ్స్ ఏర్పడమే కాకుండా ఇంకా మన మొక్కలు, నేను ఎన్ని రకాల మొక్కలు పెంచుతున్నానంటే ఇచ్చిపుచ్చుకోవడం వల్ల ఎక్కువ ఎక్కువ కలెక్షన్స్ మనకి రెడీ అవుతూ ఉంటాయండి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఇచ్చిపుచ్చుకో ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయం మన పూర్వీకులు పెద్దలు పెట్టారు కదండి. వచ్చిపోతే చుట్టరికం, ఇచ్చిపుచ్చుకుంటే ఆనందం అని అనేసి. అది మాత్రం మా గ్రూప్ విషయంలో, ఈ గ్రూపే కాదు ప్రతి గార్డెన్ గ్రూప్లో జరిగేది. విత్తనాలు మొక్కలు షేరింగ్ చేసుకోవడం వల్ల బయట కొనకుండా బయట పది రూపాయల మొక్క వంద రూపాయలకి అమ్మే పరిస్థితిలో ఉంది ఈరోజు. అయినా కూడా మేము ఎంత విరివిరిగా మొక్కలు పెంచుతూ పంచడానికి కూడా బ్యాగులతో తీసుకొచ్చామంటే అర్థం ఏంటండి, మేము ఫ్రీగా చక్కగా రూపాయి ఖర్చు లేకుండా ఇవన్నీ కూడా షేరింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రకాలని జీరో బడ్జెట్లోని గార్డెనింగ్ చేయడమే కాకుండా మొక్కలు కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే ఇంతకీ ఈ మీటింగ్ మాత్రం ఎక్కడ జరిగింది అనుకుంటున్నారు? చుట్టూ తోటలండి, ఆ తోటల మధ్యనే జరిగిందనమాట. తోటల్లోనే ఏదో ఖరీదైన హాల్స్లోనో వాటిలోనో కాదు, చక్కగాను. అయితే ఇంకా మొత్తం ఇంక మొత్తం మీటింగ్ రెడీ అయిపోయింది. ఇంకా మేము అందరం అయితే ఇంటికి బయలుదేరిపోతున్నాము. బయలుదేరుతూ కూడా మంచి స్లోగన్స్, అప్పటికి చాలా మంది వెళ్ళిపోయారు, ఉన్న లాస్ట్కి కొద్ది మందే ఉన్నారు.
విజయనగరం హరిత విజయనగరం హరిత విజయనగరం Happy gardening, happy gardening, happy gardening, I love you, bye.
మన ఇంటి పంట, మన ఇంటి పంట, మన ఇంటి పంట. Happy gardening, happy gardening, happy gardening. Bye bye.
నిజంగా బాయ్ బాయ్.
అలాగే ఇంకా నెక్స్ట్ వారి ఫామ్లోని చక్కగా పెంచుతున్నారు మొక్కలు అన్నాం కదండి. పైన కొబ్బరి చెట్లు, కింద పళ్ళ మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా వారందరికీ కూడా వాళ్ళ తోటని పరిచయం చేశారు. చెప్పాను కదండి టైం అయిపోతే చాలామంది వెళ్ళిపోయారు, కానీ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఉండిపోయారండి. ఉండి చూసి తోటంతా పరిశీలించి అంతా కూడా ఈ విధంగా మేమందరం ప్రతి నెల కూడా నెలకొకరు హోస్ట్గా పిలుస్తారండి. పిలిచినప్పుడు మేము ఇలా కలుస్తుంటాము. వారికి పెంచుకుంటాం టెర్రస్ గార్డెన్ అవ్వచ్చు, మనకి గ్రౌండ్ గార్డెన్ అవ్వచ్చు, వాళ్ళ ఫామ్ హౌస్ అవ్వచ్చు, ఏదైనా కూడా మేము ఈ విధంగా చక్కగా మేమందరం కూడా షేర్ చేసిన ఒక కుటుంబ సభ్యులం అనేసి అనిపిస్తుందండి ఇక్కడికి వస్తే అంత. ఎందుకంటే లేదంటే ఎంతమంది ఒకే టైంకి ఇలా గ్యాదర్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు కదా, ఆనందం కోసమే కదా. ఒక ఫ్యామిలీ లాగా ఉంటూ హరిత విజయనగరం gardening group family group అండి మాది. ఇది ఇది మీ అందరికీ ఒకసారి పరిచయం చేద్దామని చేసిన వీడియో. ప్రతి నెల మాకు ఇలాగే ఉంటాయి, ప్రతి రెండు నెలలకు ఒకసారి. చాలా చాలా ఆనందంగా జరుగుతుంది. అలాగే మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు గ్రూప్స్ మీ అందుబాటులో జిల్లాల్లో ఏ గ్రూప్ ఉన్నా కూడా మీరు ముందుగా జాయిన్ అవ్వండి, మీకు మంచిగా చాలా బాగుంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.